Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రమణ మహర్షి గారి యొక్క జయంతి. ఈ సందర్భంగా ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటూ కొన్ని విషయాలు విందాము. రమణ మహర్షిని ఆయన జీవించి ఉన్నప్పుడు ఇప్పుడు చాలామంది అత్యుత్తమ జ్ఞానిగా పరిగణిస్తారు. ఆయన చాలామంది భక్తులను ఆకర్షించేవారు. వారిలో కొందరు ఆయనను సాక్షాత్తు శివుని అవతారంగా భావిస్తారు. చాలామంది భక్తులు కేవలం ఆయన దర్శనం కోసమే వచ్చేవారు. ఆయన దర్శనం మాత్రం చేతనే తాము పునీతులు కావచ్చని వారి భావన. ఓస్బోర్న్ ప్రకారము రమణులు తనను సందర్శించడానికి వచ్చిన వాళ్లకు దర్శనం ఇవ్వడం ఒక విధిగా పెట్టుకున్నాడు. తన దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ తాను అందుబాటులో ఉండాలని ఆయన తరచుగా అంటూ ఉండేవారు. చివరికి ఆయన జీవిత చరమాంకంలో కూడా వ్యాధి ఆయనను బాధిస్తున్నా ఆయన దర్శనం కోసం వచ్చిన వాళ్లను చూడడానికి పరితపించేవారు. ఆయన తాకిన వాడిన వస్తువులు భక్తులు పరమ పవిత్రమైన ప్రసాదంగా భావించేవారు. కొంతమంది ఆయన పాదాలను తాకాలని ప్రయత్నించేవారు. ఒకానొక భక్తుడు తాను రమణుల ముందు సాష్టాంగ నమస్కారం చేసి పాదాలను తాకుతానని చెప్పగా అందుకు ఆయన ఇలా అన్నాడు: భగవంతుని నిజమైన పాదాలు భక్తుని హృదయంలో మాత్రమే ఉంటాయి. ఈ పాదాలను నిరంతరం పట్టుకోవడమే నిజమైన ఆనందం. మీరు నా భౌతిక పాదాలను పట్టుకుంటే నిరాశ చెందుతారు. ఎందుకంటే ఏదో ఒకరోజు ఈ భౌతిక శరీరం అదృశ్యమవుతుంది. తనలో ఉన్న గురువు పాదాలను పూజించడమే గొప్ప పూజ అని చాలా గొప్పగా చెప్పారు. కొంతమంది భక్తులు ఆయనను దక్షిణామూర్తి అవతారంగా భావించేవారు. మరికొంతమంది 63 నాయనార్లలో ఒకడైన జ్ఞాన నమ్మందర్ అవతారంగా భావించేవారు. ఇంకొంతమంది ఆయనను 8వ శతాబ్దంలో జీవించాడని భావిస్తున్న మీమాంస పండితుడు కుమరిల భట్టు అవతారంగా అనుకునేవారు. రమణ మహర్షి తనను చూడడానికి వచ్చిన వారికి దర్శనమిచ్చి వారితో మౌనంగా కూర్చునేవాడు. అదే ఆయన అనుసరించిన ముఖ్యమైన ఉపదేశ విధానం. కానీ కొంతమంది అడిగిన ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇచ్చేవాడు. ఈ విధంగా సంకలనం చేయబడ్డ ప్రశ్నోత్తరాలను చాలామంది భక్తులు ప్రచురించారు. కొన్నింటిని స్వయంగా రమణులే సరిచూశారు. రమణ మహర్షి స్వయంగా రాసినవి లేదా ఆయన చెబుతుంటే వేరే వారు రాసినవి కూడా కొన్ని పుస్తకాలుగా ప్రచురించబడ్డాయి. ఆయన స్వయంగా శివుడిని ఆరాధిస్తూ అరుణాచలం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ తనతో పాటు భక్తులకు మార్గం చూపించేవాడు. అరుణాచలేశ్వరుడిపై స్తోత్రాలు కూడా రాశారు. విన్నారు కదా, రమణ మహర్షి జయంతి రోజున వారిని స్మరించడం మన సౌభాగ్యం. వెంటనే ఈ ఆడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ మరొక కార్యక్రమంలో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.